హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. Welcome to Nirmala Telugu vari kutumbam. ఈరోజైతే నేను ఆకుకూర అంటే తోటకూర ఎర్రగోంగూర బజ్జీ చేస్తున్నాను. అది ఎలా చేయాలనేది చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళిపోదామండి. స్టవ్ మీద కుక్కర్ పెట్టేసుకొని ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఒక ఇరవై దాకా మెంతులు వేసుకున్నానండి. మెంతులు కొంచెం వేగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగపేళ్ళు అన్నీ ఒక్కొక్కటి హాఫ్ హాఫ్ స్పూన్ వేసుకున్నాను. అవి కొంచెం వేగిన తర్వాత వెల్లుల్లిపాయలు ఒక ఇరవై వేసుకున్నానండి. తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకుని ఇవి బాగా మగ్గనిద్దాము. పచ్చిమిరపకాయలు బాగా ఆయిల్లో వేగాలండి. తర్వాత వచ్చి వేగిపోయిన తర్వాత కరివేపాకు వేసుకున్నానండి. ఒక రెమ్మ కరివేపాకు వేసుకున్నాను. తర్వాత చిన్నుల్లిపాయలు ఉండలే ఈ విధంగా అన్నీ కట్ చేసి పెట్టుకొని వేసుకుంటున్నానండి కడిగి. అవి కూడా ఒక గుప్పెడు దాకా వేసుకున్నానండి. బాగుంటుంది పుల్లకూరలేకి, పప్పులేకి, దేంట్లో వేసుకున్నా కూడా చిన్నుల్లిపాయలు బాగుంటాయండి. అవి రేర్ అంటే దొరకడము, బాగుంటాయి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. తర్వాత వచ్చి సాల్ట్ వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు తొందరగా వేయగలని. ఇవేం తొందరగా వేగబడలేదండి, చిన్నవి కాబట్టి తొందరగా వేగిపోతాయి. ఒకసారి వేపుకుంటేనే ఉడికిపోతాయండి. తర్వాత టమోటా వేసుకుంటున్నాను. పండు టమోటాలు ఒక నాలుగు వేసుకుంటున్నాను. అవి కూడా బాగా మగ్గనిద్దామండి. టమోటా వేగేటప్పుడే కొంచెం పసుపు, రాళ్ళుప్పు అయితే తగినంత వేసుకుంటున్నానండి. రాళ్ళుప్పు వేస్తే టమోటా తొందరగా మగ్గుతుంది, అందువల్ల చూడండి ఇది బాగా వేగనిద్దాం ఆయిల్లోనే టమోటాని. చూడండి ఈ విధంగా వేగిపోతుంది కదా, ఈ విధంగా వేగిపోయిందండి. తర్వాత వచ్చి ఆకుకూర అయితే రెండుసార్లు కడిగి పెట్టుకున్నానండి. ఏ ఆకులైనా కలిపి వేసుకోవచ్చండి. నా దగ్గర అయితే తోటకూర, ఎర్రగోంగూర ఉన్నింది, ఇవి అయితే వేసి బజ్జి చేస్తున్నానండి. అన్ని ఆకుకూరలు వేసుకొని చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. తర్వాత ఒక బ్యాడ్ చింతపండు వేసుకున్నాను, టేస్ట్కి మాత్రమే అది చింతపండు. తర్వాత ఒక గుప్పెడు కొత్తిమీర వేసుకున్నానండి. కొత్తిమీర మీ ఇష్టం అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. నా మాకు మేమైతే టేస్ట్ కానీ బాగుంటుందని వేసుకున్నాము. తర్వాత ధనియాల పొడి ఒక ఒక చిన్న హాఫ్ స్పూన్ వేసుకున్నానండి. టేస్ట్కి మాత్రమే వేసుకున్నాను ధనియాల పొడి కూడా. ఈ విధంగా అంతా కలుపుకుందాము. ఆకుకూర అయితే ఆయిల్లోనే బాగా మగ్గాలండి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. చూడండి ఈ విధంగా అంతా మగ్గిపోయింది కదా బాగా. తర్వాత మనం తగినంత నీళ్ళు, అంటే ఇది ఆకుకూర బజ్జి గట్టిగా ఉంటేనే బాగుంటుందండి. తగినంత నీళ్ళు వేసేసుకొని నేనైతే ఒక చిన్న గ్లాస్తో ఒక గ్లాస్ వేసుకున్నాను. మూత కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక నాలుగు విజిల్లు పెట్టుకుంటున్నానండి. నాలుగు విజిల్లు పెట్టుకుంటే చాలు. ఇదైతే రైస్ బగారా రైస్లో కూడా చాలా బాగుంటుందండి. ఇట్లా ఆకుకూర బజ్జీ లేదంటే వైట్ రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు రెడీ అయిపోయింది కదండి. మూత తీసేసి మనం ఎనిపేసుకుందాము. రెడీ అయిపోయిందండి ఆకుకూర బజ్జీ. తర్వాత వచ్చి దీనికి కాంబినేషన్గా దొండకాయ ఫ్రై చేసి చూపిస్తానండి, అది కూడా చూసేయండి. చూడండి దొండకాయ ఫ్రై ఎలా ఉంటుందనేది మీకు చూపిస్తాను నేను.
దొండకాయలు అయితే ఈ విధంగా కోసి పెట్టేసుకొని కొంచెం సాల్ట్ వేసేసుకొని అంతా కలిపేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ మూత పెట్టి పెట్టేసుకున్నానండి. ఎందుకంటే దొండకాయ కొంచెం జిగురు వస్తుంది కదండి, ఆ జిగురు అంతా పోవడానికి ఈ విధంగా. తర్వాత అంతలో స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కేటప్పటికి ఈ దొండకాయలంతా మనం పిండేసుకుందామండి. ఈ విధంగా అంతా మళ్ళీ ఒకసారి కలిపేసుకొని ఈ జిగురు పిండేసుకుందామండి అంతా. లేదంటే కొంచెం జిగటగా ఉంటుందండి. చూడండి, ఈ విధంగా సాల్ట్ వేస్తే ఈ విధంగా జిగ ఉప్పు కానీ సాల్ట్ కానీ ఈ విధంగా వేస్తే అంతా జిగురంతా ఇట్లా వచ్చేస్తుందండి. చాలా బాగుంటుందండి ఈ దొండకాయ ఫ్రై అయితే ఏ దాంట్లోకైనా బాగుంటుంది. చూడండి ఎంత జిగురు వచ్చిందో. తర్వాత వచ్చి స్టవ్ మీద ఆయిల్ హీట్ ఎక్కిపోయింది. పల్లీలు అయితే ఒక మూడు స్పూన్లు వేసుకొని వేయించుకుంటున్నానండి ఆయిల్లోనే. ఇవి వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. తర్వాత వచ్చి ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు పోపులు వేసుకునేసినామండి. పోపు వేసేసుకున్నాము. కడాయిలో వేసేసుకొని వేపుకుంటున్నానండి. ఇవి వేగిన తర్వాత రెండు ఎండుమిరపకాయలు తుంచేసుకున్నానండి. ఇది ఎండుమిరపకాయలు కొంచెం వేగిన తర్వాత ఈ దొండకాయలు వేసేసుకుందాము. దొండకాయలు ఎప్పుడు కూడా మూత పెట్టి వేయించకూడదండి, మూత తీసేసి వేయించాలా, లేకుంటే మళ్ళీ జిగురు వస్తుంది, లేదంటే క్రిస్పీగా కూడా రావండి అప్పుడు. అందువల్ల ఇట్లా ఆయిల్లోనే వేగాలి. తర్వాత వచ్చి ఇరుగ్గా ఉండే కడాయిల్లో వేయించకూడదండి. ఈ విధంగా వెడల్పు ఉండే కడాయిల్లో వేయించుకుంటే బాగుంటుంది. వేగేది కూడా బాగా ఎగుతాయండి దొండకాయలు కానీ ఏ ఫ్రై చేసినా కూడా ఆయిల్లో వేగే ఫ్రైలన్నీ అంతే. చూడండి వేగిపోయినాయి కదా. తర్వాత పసుపు వేసుకుంటున్నాను. పసుపు మళ్ళీ వేసుకోవాలండి వేగిన తర్వాత, లేదంటే అడుగంటుతుంది. పసుపు వేగి వేసేసిన తర్వాత వేగిపోయిందండి. తర్వాత వచ్చి పల్లీలు వేసుకుంటున్నాను. పల్లీలు కూడా వేసేసి కొంచెం వేయించుకుందాము. తర్వాత వెల్లి ఎల్లిపాయలు వేసుకుంటున్నాను అండి. వేసేసుకొని వేయించుకుంటున్నాను. తర్వాత వచ్చి కారం వేసుకున్నాను. కారం వేసేసుకొని అది కూడా కొంచెం కలుపుకుని వేసినాను. సాల్టును అది సాల్ట్ వేసేసుకొని కలుపుకుని వేసినానండి. రెడీ అయిపోయింది. తర్వాత వచ్చి ఈ విధంగా రెడీ చేస్తున్నానండి. సర్వ్ చేసి పెట్టుకుంటున్నాను ప్లేట్లో. రైస్లోకి అయితే ఈ విధంగా ఆకుకూర బజ్జీ, దొండకాయ ఫ్రై చాలా బాగుంటుందండి. తర్వాత కొంచెం నెయ్యి వేసుకుంటున్నాను. చాలా బాగుంటుందండి ఈ విధంగా ఆకుకూర బజ్జీలకి నెయ్యి వేసుకొని దొండకాయ ఫ్రై కాంబినేషన్గా పెట్టుకుందంటే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Thanks for watching.